నమస్తే, welcome to R Voice. నేను మీ వాత్సల్య. ఉత్తరప్రదేశ్లోని సంభాల్ జిల్లాలో ఆదివారం చెలరేగిన హింసాకాండ తర్వాత దాని కుట్ర పొరలు నెమ్మదిగా బయటపడుతున్నాయి. అల్లర్లకు బ్యాకప్ అందించడానికి చాలా మంది ముస్లిం మహిళలను కూడా సిద్ధంగా ఉంచుకున్నట్లు పట్టుబడిన రాళ్లదాడిదారులు విచారణలో వెల్లడించారు. మరోవైపు హింస కారణంగా జరిగిన నష్టాన్ని అక్రమార్కుల నుంచి రికవరీ చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. మరోవైపు భవిష్యత్తులో ఏ మసీదులో సర్వేను నిలిపివేయాలని జమియత్ ఉలేమా ఏ హింద్ డిమాండ్ చేసింది. మీడియా నివేదికల ప్రకారం పట్టుబడిన రాళ్లదాడి చేసిన వారిని మరియు అరెస్టు చేసిన మహిళలను విచారించగా సంభాల్ హింస సమయంలో ముస్లిం మహిళలను బ్యాకప్ కోసం సిద్ధంగా ఉంచినట్లు వెల్లడించారు. కుట్రలో భాగంగా ఇప్పటికే గాజు సీసాలు, రాళ్లను సేకరించారు. అనంతరం పోలీసులపై దుండగులు దాడి చేశారు. చివరకు పోలీసులు అల్లరి మూకలను వెంబడిస్తే ముందు నిలబడేందుకు మహిళలను సిద్ధంగా ఉంచారు. ముస్లిం మహిళలపై అనేక బాధ్యతలు పెట్టారని కూడా చెప్పారు. పోలీసుల ముందు నిలబడి అల్లరి మూకలకు రక్షణ కల్పించడం మొదటి బాధ్యత. ఇతర పనిలో భద్రతా దళాలపై రాళ్లు రువ్వడం మరియు బాటిళ్లు విసిరే బాధ్యత వాళ్ళకే అప్పగించబడింది. హింసాకాండలో పాల్గొన్న రూకయ్య, ఫర్మానా, నజరానా కూడా ఇదే విధమైన కుట్రను ధృవీకరించారు. ఈ మహిళా నిందితులను కూడా ముఖాముఖిగా కూర్చోబెట్టి విచారించారు. మరోవైపు హింసాకాండ వల్ల జరిగిన నష్టానికి గాను అల్లర్ల నుంచి నష్టపరిహారం చెల్లించేందుకు ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం సన్నాహాలు చేసింది. పోలీసు శాఖతో పాటు ఇతర శాఖలు నష్టాన్ని అంచనా వేసే పనిలో నిమగ్నమయ్యాయి. అల్లర్లకు సంబంధించిన ఆస్తులపై కూడా అన్వేషణ ప్రారంభించారు. ఇప్పటి వరకు మొత్తం 27 మంది అల్లరి మూకలను అరెస్టు చేశామని తెలియజేశారు. ఇందులో ముగ్గురు మహిళలతో పాటు అంతే సంఖ్యలో మైనర్లు కూడా ఉన్నారు. రాళ్లు రువ్విన 74 మందిని గుర్తించారు. మిగిలిన వాటిపై విచారణ జరుపుతున్నారు. జిల్లాలో ఎక్కడా బహిరంగంగా పెట్రోల్ విక్రయించకూడదని నిషేధం ఉంది. అల్లర్లకు అండగా నిలుస్తున్న జామియాత్ సర్వేను నిలిపివేయాలన్నారు. ఇప్పుడు జమియత్ ఉలేమా ఏ హింద్ ఈ మొత్తం వ్యవహారంలోకి ప్రవేశించింది. భవిష్యత్తులో ఏ మసీదులోనూ సర్వే నిర్వహించరాదని జమియత్ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తికి లేఖ జారీ చేసింది. ఈ సర్వేను సామాజిక ఐక్యతను ముప్పుగా అభివర్ణిస్తూ హిందూ పార్టీలు the places of worship యాక్ట్ను అనుసరించాలని జమియాత్ కూడా తన స్వరం పెంచింది. మౌలానా మహమూద్ మదానీ మంగళవారం జమియత్ సెక్రటరీ నూర్ అహ్మద్ ఫారూకీ ద్వారా ఈ లేఖను విడుదల చేశారు. దీనితో పాటు సంభాల్ హింసాకాండలో అల్లర్ల ఆరోపణలు ఎదుర్కొంటున్న వారికి జమియత్ ఉలేమా ఏ హింద్ బహిరంగంగా అండగా నిలిచింది. ఎస్డీఎం మరియు డిప్యూటీ ఎస్పీని సస్పెండ్ చేయాలని జమియాత్ ప్రభుత్వం నుండి డిమాండ్ను కూడా లేవనెత్తింది. సంభాల్ హింసాకాండలో మరణాలకు జమియత్ ఉలేమా కూడా బాధ్యత వహించింది. మోర్ వీడియోస్ కోసం R Voice subscribe చేయండి. నచ్చిందా లైక్ చేయండి. మీ ఒపీనియన్స్ కమెంట్ చేయండి. అందరితో షేర్ చేయండి.
ఆర్థికంగా ప్లీజ్ దయచేసి ఛానల్కి చేయూతగా నిలవండి.
ఆర్థికంగా చాలా చాలా మేము స్ట్రగుల్ పడుతున్నాం. ఇంకా కొంత ఆర్థిక చేయూతుంటే ఇంకా మంచి మంచి విషయాల్ని త్వరితగతిన మీకు అందించగలుగుతాం. కాబట్టి ఆర్థికంగా మీకు తోచిన సహాయాన్ని అందించండి. అందించడం కోసం సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం ద్వారా ఈ ఛానల్ ముందుకు వెళ్ళడంలో సహాయాన్ని అందించండి. నేను చాలామంది వీడియోలు చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. Pls Subscribe చేయండి. ఎంత సబ్స్క్రిప్షన్ పెరిగితే ఛానల్కి అంత బలం పెరుగుతుంది. మీకు నచ్చితే, ఇది సమాజానికి ఉపయోగపడే వీడియో అనుకుంటే ఖచ్చితంగా షేర్ చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. జై భారత్.